హిందూస్ అంటే భారతదేశంలో హిందువులు ఒక పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి ఏం చేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేసేటప్పటికి వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు, మేమే ఎక్కువ అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి మధ్యలో గొడవలు పెట్టేసి వాళ్ళు లబ్ధిని పొందుతున్నారు, రాజకీయ లబ్ధిని పొందుతున్నారు. రాజకీయ లబ్ధి కోసమే ఇదంతా చేస్తున్నారు. ముందు నుంచి చాలా పార్టీలు ఉన్నాయి, అయినా కానీ ఎలాంటి మత కలహాలు లేవు, ఎవరి మధ్యలో గొడవ లేవు, అన్నాదమ్ముల్లాగా అందరూ కలిసిమెలిసి ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ స్వార్థం కోసం 370 సీట్ల కంటే ఎక్కువ వస్తే ఒక రాజ్య పాలన చేయాలి, హిందువులే చేయాలి. అది కూడా బీజేపీలో మోడీ, లేకపోతే మన ఎవరు అమిత్ షా, తర్వాత యోగి లాంటి వాళ్ళు ఇలాగా సేమ్ వాళ్ళ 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 ఎజెండా ఏంటంటే ఇంకెవరు రాకూడదు, మేము చేసిందే న్యాయం. వాళ్ళకి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మన బీజేపీ పార్టీలో చదువుకున్న వాళ్ళ అంటే వాళ్ళకి డిగ్రీ సర్టిఫికేట్ కూడా లేదు. డిగ్రీ సర్టిఫికేట్ కూడా లేనోడు రాజ్యాంగాన్ని మార్చేస్తాడంట. మన అంబేద్కర్ గారు ఎంతో చదివేసి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి రాస్తే రాజ్యాంగం వచ్చింది. అంత కష్టపడి ఒక టీం ఫామ్ చేసి భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు రాశారు. ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు తెలుసా? ఆ రోజుల్లోనే 63 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ రోజుల్లో 63 లక్షల ఖర్చు అంటే ఎంత తెలుసా? ఆ రోజు.